హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము యోనానా అనే ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాము. అసలు ఏంది ఈరోజు మళ్ళీ మీనాక్షి ప్రోడక్ట్ రివ్యూ స్టార్ట్ చేసింది, ఇదేంది కొత్తదే అని అనుకున్నారా? లేదండి. సో మన ఇంట్లో సిచ్యువేషన్ బట్టి ఏ ప్రోడక్ట్ మనకు యూస్ఫుల్ అవుతుందో దాని గురించి నేను చెప్తున్నాను. మా ఇంట్లో మా అమ్మాయికి డైరీ ప్రోడక్ట్ ఎలర్జీ ఉండిందండి. చిన్నప్పుడు 7-8 ఇయర్స్ ఏజ్ దాకా విపరీతమైన ఎలర్జీ. అది స్కిన్కి టచ్ అయినా బాడీ అంతా ర్యాష్ వచ్చేది. అండ్ మిల్క్ ఏదైనా యోగట్ ఏదైనా తిన్నా ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి వచ్చేది. అలాంటి సిచ్యువేషన్ అనమాట. అలాంటి అమ్మాయికి మేము ఎక్కడైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఐస్ క్రీమ్ అది ఇస్తే మనం చెప్తే అర్థం చేసుకుని తినేది కాదండి. కానీ మిగతా పిల్లలు తింటూ ఉంటే అలా చూస్తూ ఉండేది. సో పిల్లలకి ఇలాంటి ఎలర్జీలు అలాంటివి ఉన్నప్పుడు, హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు అది పేరెంట్స్కి నిజంగా పనిష్మెంట్ లాంటిదండి. వాళ్ళు అలా ఫేసులతో, డల్గా ఫేసులతో చూస్తుంటే మనకి ఏం చేయాలో అర్థం కాదు. సో అలాంటి సిచ్యువేషన్లోనే నేను మా అమ్మాయికి కూడా ఎట్టైనా సరే ఐస్ క్రీమ్ పెట్టాలి, కానీ అది మిల్క్తో చేసినది అయి ఉండకూడదని ఆల్టర్నేట్స్ సెట్ చేస్తున్నప్పుడు హెల్తీగా కావాలి. అట్ the same time నాకు ఈ ప్రోడక్ట్ కనిపించిందండి. దీనికి ఏంటంటే బనానాస్ అండ్ అదర్ ఫ్రూట్స్, అంటే అదర్ ఫ్రూట్స్ ఆప్షనల్, కానీ బనానా మటుకు మస్ట్గా యాడ్ చేయాలి. ఎందుకంటే అది క్రీమీ స్ట్రక్చర్ రావడం కోసం బనానా యూజ్ అవుద్ది. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రూట్స్ మనము దీంట్లో ఆ పైన ట్యూబ్లో పెట్టి ఆ స్టిక్ తోటి ప్రెస్ చేసి ఆన్ చేసినప్పుడు మనకి కింద సైడ్ నుంచి ఒక క్రీమీగా మొత్తము ఒక ఐస్ క్రీమ్ టైప్లో, స్మూతీ టైప్లో వస్తుందండి మనకి. అలా ఆ వచ్చిన స్మూతీలో మనం ఇంకేదన్నా గార్నిష్ చేసి చాక్లెట్ చిప్స్ లాంటివి అలా గార్నిష్ చేసి ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. అదేంది అంత టేస్ట్గా ఏముండదు నిజంగా. మనము ఐస్ క్రీమ్ తినడం అలవాటు ఉన్న వాళ్ళకైతే అంత టేస్ట్ ఏమి అనిపించదండి ఆ ఫ్రోజన్ ఫ్రూట్స్ తోటి. కానీ కిడ్స్కి వాళ్ళకేం తెలుసండి, వాళ్ళు ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తింటే కదా ఎలర్జీస్ ఉన్న వాళ్ళకి, మిగతా వీళ్ళందరూ తింటున్నారు కాబట్టి అలాగే ఉంటుందేమో టేస్ట్, వాళ్ళందరూ ఇష్టంగా తింటున్నారని మేము కూడా తినొచ్చని తినేస్తారు. అండ్ మనకు ఆ హ్యాపీనెస్ చాలు, ఓకే అందరితో పాటు మనం తింటున్నామని వాళ్ళు అలా ఫీల్ అయితే చాలు. అట్ the same time ఇది హెల్త్కి హార్మ్ చేసేది ఏం లేదు కాబట్టి మనము హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. కానీ తర్వాత మా అమ్మాయికి ఎలర్జీ అయిపోయిన తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలనుకుంటే, అంటే అప్పుడు అంత అవసరం ఉండదు కదా మనకి, దీన్ని స్మూతీ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ లిక్విడ్ మనకి ఆ స్మూతీ స్ట్రక్చర్లో వచ్చేదానికి ఇప్పుడు మా కిడ్స్ ఏం చేస్తున్నారంటే మిల్క్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. వాళ్ళకి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నారు. సో దానికి వాళ్ళకి కావాల్సిన ఫ్లేవర్స్ జోడిస్తున్నారు అనమాట, వేస్ట్ చేయకుండా దాన్ని. సో ఎవరైనా కానీ ఎలర్జీస్ ఉన్నాయి ఇలాంటివి ఉన్నప్పుడు ఈ యోనానే కాదండి, ఈ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ చాలా ఉంటాయి మనకి మార్కెట్లో. ఇలాంటి ఆల్టర్నేట్ సోర్స్ చూసుకున్నప్పుడు మన పిల్లలకి మనసుకు కష్టపెట్టకుండా, వాళ్ళని ఫీలింగ్స్ని హర్ట్ చేయకుండా వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా చూసుకోవచ్చు. అట్ the same time మనము హ్యాపీగా ఉండొచ్చు. Thank you so much అండి. Thanks for listening.